ఒక్కొక్కసారి భలే తమాషాలు జరుగుతూ ఉంటాయి. ఎవరి కోసమో గొయ్యి తవ్వితే కర్మకాలి వాడు తీసిన గొయ్యిలో వాడే పడుతుంటాడు. ఇప్పుడు కాంగ్రెస్ పరిస్థితి అదే అయింది. హనుమంతును చేయబోతే కోతి అయినట్టు టిఆర్ఎస్ పార్టీని ఇరుకున పెట్టబోయి కాంగ్రెస్ ఇరుక్కుంది. సోషల్ మీడియాలో ఇప్పుడు ఇదే ట్రెండింగ్ న్యూస్. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు అధికారంలోకి రాకముందు నుండి కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఉంటాడు, ఫామ్ హౌస్ సీఎం అంటూ విమర్శించేవారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ గెలిచి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అదే విమర్శలను, ఫామ్ హౌస్ లో పండుకుంటున్నాడు, అసెంబ్లీకి రాడు, రా ఫామ్ హౌస్ నుండి అసెంబ్లీకి రా అంటూ కాలు దువ్వి రంకెలు వేస్తుంటాడు రేవంత్ రెడ్డి. కేసీఆర్ స్వేచ్ఛాజీవి, ఫామ్ హౌస్ లో ఉన్న ప్రజల్లో ఉన్న ఆయన ఆలోచనలకు విలువ ఉంది, ఆయన నిర్ణయాలను ఆచరణలో పెట్టగలరు, స్వేచ్ఛ ఉంది, ఆయన స్వాతంత్రుడు. మీ పరిస్థితి అది కాదే, కాంగ్రెస్ లో బందీవి, స్వేచ్ఛగా ఉండలేవు, నీ ఆలోచనలకు విలువ లేదు, స్వాతంత్రంగా నిర్ణయాలు తీసుకోలేవు, ఢిల్లీ చేతులు ఆట బొమ్మవి మాత్రమే. ఒక విధంగా నువ్వు రోబో సీఎం, నీ ప్రతి మూమెంట్ ఢిల్లీ కంట్రోల్లో ఉంటుంది, నువ్వు బాసువి కాదు, ఢిల్లీకి బానిస మాత్రమే అన్న నిజం తెలుసుకోవాలి. అంతేలే, గురిగింజ తన కింద ఉన్న నలుపును ఎరగదు కదా, నిజం ఎరగక నోటికి వచ్చినట్టు ఎడాపెడా వాగుతుంటారు రేవంత్ రెడ్డి గారు. అది చూసి చోటా మోటా నాయకులు కూడా చొక్కాలు చింపుకుంటారు. అంతటితో ఆగలేదు, మా పరిపాలన మహాద్భుతం అని కాంగ్రెస్ సోషల్ మీడియాలో తెలంగాణ ప్రజలు ఎలాంటి పాలన కోరుకుంటున్నారు అని కాంగ్రెస్ సోషల్ మీడియా టీం ఓ పోల్ పెట్టింది. ఏ ఫామ్ హౌస్ పాలన కావాలా, బి ప్రజల వద్దకు పాలన కావాలా అంటూ పోల్ పెడితే 92,551 ఓట్లు
టోటల్ ఓట్లకు గాను
బీఆర్ఎస్ కు ఓట్లు కేసీఆర్ పాలన కావాలని 70% మంది మద్దతు ఇచ్చారు. 70% మద్దతు లభించింది. ప్రజలకు ఓట్లేసే అవకాశం ఇస్తే ఊరుకుంటారా? అసలే కాంగ్రెస్ అంటే కసి మీద ఉన్నారు. కాంగ్రెస్ గందరగోళ పాలనపై ప్రజలు విసిగెత్తి ఉన్నారు. ఆ రోజు పొట్టు పొట్టుగా ఓట్లు వేశారు, ఇవాళ పొట్టు పొట్టుగాను తిడుతున్నారు. వేదిక ఏదైనా ఎడగట్టడానికి సిద్ధంగా ఉన్నారు తెలంగాణ ప్రజలు. అందుకు ఈ ఫలితాలే సాక్ష్యం. ప్రజలే కాదు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు కూడా వ్యతిరేకిస్తున్నారు కాంగ్రెస్ ప్రజాపాలనను. కాంగ్రెస్ ను నమ్మి ఓటేశాము, మమ్మల్ని కాటేసింది అంటూ కాంగ్రెస్ కు ఓటేసినందుకు బాధపడుతున్నాం అంటున్నారు. ఓటేసి మా చెప్పుతో మేమే కొట్టుకుంటున్నాము అంటూ సోషల్ మీడియా వేదికగా గోడు వెళ్లబుచ్చుకుంటున్నారు. మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి వంటి పెద్ద నాయకులే కాదు, లీడర్ దగ్గర నుంచి ఓటర్ వరకు అంటున్న మాటలేవి. సోషల్ మీడియాలో వస్తున్న కాంగ్రెస్ కార్యకర్తల మాటల తీరు రేవంత్ రెడ్డి పాలనపై ఉన్న వ్యతిరేక తీవ్రతను తెలియజేస్తున్నాయి. సోషల్ మీడియా వేదికగా బీఆర్ఎస్ పార్టీ ప్రభావం తగ్గిపోయిందని, ప్రజాపాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారు అని చెప్పబోయి బొక్కబోర్ల పడ్డారు. అనుకున్నదొకటి, అయ్యిందొకటి. ప్రజా అభిప్రాయంలో టీఆర్ఎస్ కి 70% అనుకూలంగా భారీ మద్దతు లభిస్తే కాంగ్రెస్ పాలన
కేవలం 30% మంది మాత్రమే బాగుందని ఓటేశారు.
ఇక్కడ మనం గమనించవలసిన ముఖ్యమైన విషయం ఏంటంటే, కేవలం ఆన్లైన్ లో ఉన్న వాళ్ళు ఓట్లేస్తేనే 70% మద్దతు బీఆర్ఎస్ కు లభించింది అంటే, ఇప్పటికీ ఫోన్ మెయింటైన్ చేయని వాళ్ళు, ఐఫోన్ మొబైల్ లేని వాళ్ళు, ఎర్ర బటను పచ్చ బటన్ మాత్రమే తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి వీరికి కూడా అవకాశం వస్తే పరిస్థితి ఎలా ఉందో ఊహించవచ్చు. ఇదంతా ఒకసారి ఆలోచిస్తే కాంగ్రెస్ నాయకులకు కళ్ళు బయలు కమ్మడం ఖాయం. అంటే దాదాపు మొత్తం వ్యతిరేకంగానే ఉన్నారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇది మనం చెప్పిన లెక్కలు మాత్రం కాదు, కాంగ్రెస్ సొంత సోషల్ మీడియా సాక్షిగా వెలువడిన ఫలితాలు ఇవి. ఇప్పుడు అదే వైరల్ న్యూస్ ప్రపంచమంతా కోడై కూస్తుంది. దెబ్బకు కాంగ్రెస్ మత్తు వదిలి కన్ను నలుచుకుంటూ తూచ్, ఏ ఇది మేము చేయలేదు, ఇది మేము పెట్టింది కాదు, ఇది బీఆర్ఎస్ పని అంటూ కవర్ చేసుకున్న ప్రయత్నం చేస్తున్నారు. అది కాంగ్రెస్ సోషల్ మీడియా అన్న విషయం అందరికీ తెలుసు, తప్పించుకోవడానికి అవకాశమే లేదు. అయినా ఎవరు పెడితే ఏంటి, వచ్చిన రిజల్ట్ నిజమైనప్పుడు బీఆర్ఎస్ నాయకులు మాత్రం సంబరాలు చేసుకుంటున్నారు. ఈ న్యూస్ లో స్వయంగా మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు దీనిపై స్పందించడం ఆ న్యూస్ ప్రజలకు ఎంత బలంగా వెళ్ళిపోయిందో అర్థమవుతుంది.